Hello everyone, Andhrapilla_Nellore jilla. పాలతో సేమియాతో చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే ఎంతో టేస్టీగా చేసుకునే సేమియా పాల ఐస్ తయారీ విధానం మనం తెలుసుకుందాం. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఈ వేసవిలో మనకి శరీరం బాగా చల్ల చల్లగా ఉండేదానికి మనము ఈ విధంగా సేమియా పాల ఐస్ని చేసుకుందాము. వీటికి కావాల్సిన పదార్థాలు చాలా సింపులేనండి, ఎక్కువ ఖర్చు అయితే లేదు. ఒక పావు సేరు పాలు తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇంటిల్ల పాది ఆరు ఐసులు వస్తాయండి. పావు సేరు పాలతో మనకి ఆరు ఐసులు ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక లేట్ ఎందుకండి, రెసిపీలోకి వెళ్ళిపోతాము. చూడండి, సేమియా పాల ఐస్ ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో చూడండి. మనకి సింపుల్గా ఎంత బాగా సేమియా పాల ఐస్ రెడీ అయిపోయింది. చూడండి, మనకి ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో మనం చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. చిన్నప్పుడైతే మనము ఐస్ కోసము ఐస్ బండి వచ్చినప్పుడు ఐస్ ఐస్ అని పరిగెట్టే వాళ్ళమండి. ఇప్పుడు అలా పరిగెట్టే పని లేకుండా మనకి ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, వావ్, ఎంత బాగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు లేట్ ఎందుకండి, ఇంకా ప్రాసెస్ ఏమిటో తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి, ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో సేమియాని కలర్ మారే వరకు వేయించుకోండి. మనకి అప్పుడే ఈ సేమియా పాల ఐస్ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సేమియాని ఇలా కలర్ మారే వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఈ పాలని కాచి చల్లార్చుకున్న పాలు ఒక పావు సేరు పాలు చాలండి. ఈ పాలని బాగా కాగనివ్వండి.
చూడండి, ఇది కార్న్ పౌడరు ఎక్కువ తీసుకోవద్దండి. మనకి ఐస్ గడ్డ పట్టేదానికి ఇలా ఒక్క స్పూన్ తీసుకొని ఒక టీ గ్లాస్ పాలతో ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక చిన్న టీ గ్లాసు పాలతో ఈ కార్న్ పౌడర్ని బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మనకి ఐస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నది ఈ కాగుతున్న పాలల్లో ఈ కార్న్ పౌడర్ పాలని ఇందులో యాడ్ చేసుకొని మనకి ఉండలు కట్టకుండా మనం గరిటతో ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి పాలైతే బాగా దగ్గర పడిపోయింది. ఇలా ఇప్పుడు ఒక మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే నేను ఒక ఐదారు స్పూన్లు షుగర్ తీసుకున్నాను. మీరు షుగర్ స్వీట్ ఎక్కువ తినేటట్టయితే మరొక స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది యాలక్కాయల పొడి అండి, ఒక చిటికెడు ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారినాక మనము ఐస్ ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. అంతేనండి. ఇప్పుడు మనకి సేమియా పాల ఐస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారినాక జీడిపప్పుని అలా దోరగా వేయించుకొని పొడిని యాడ్ చేసుకుందాము. మనం తినేటప్పుడు పంటి కింద చాలా టేస్టీగా మనము తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మనము నాలుకతో ఇలా నాకుతున్నప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా ఐస్ బాటిల్లో యాడ్ చేసుకోవాలండి. అంతే, సేమియా పాల ఐస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వీ ఈ ట్రైని ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకి సేమియా పాల ఐస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఇలా రెడీ చేసుకోవాలి. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. ఓకేనండి, ప్లీజ్ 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 అండి. బాయ్ బాయ్. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనండి.
చూడండి ఎంత అందంగా సేమియా పాల ఐస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగే తీసుకెళ్ళి ఇలా చూడండి, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకు ఎనిమిది గంటలకి ఐసు రెడీ అయిపోతుంది.